Welcome to C R B nine news.
Alluri జిల్లా పాడేరు. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం కోట్నాపల్లి గ్రామంలో నల్లరాయి క్వారీ నిలిపివేయాలని నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టిన బాధిత గ్రామాల గిరిజనులు. ఈ సందర్భంగా భూపట్టాదారులు మాట్లాడుతూ ఎన్హెచ్ ఐదు వందల పదహారు రహదారి నిర్మాణం కొరకు మూడు సంవత్సరాలు లీజుకు మేము ఇవ్వడం జరిగిందని, గడువు పూర్తయిన నేటి వరకు క్వారీ కొనసాగిస్తున్నారని అన్నారు. నేడు పగలురాత్రి సమయాలలో బాంబు పేలుళ్లు చేపట్టడం వలన భయభ్రాంతులకు గురవుతున్నామని, బాంబు పేలుళ్ల శబ్దాలకు గృహాలు పగుళ్లు, బీటలు వారడంతో పాటు పేలుళ్ల సమయంలో వెలువడే కెమికల్ దుర్వాసన కారణంగా ఊపిరి పీల్చడానికి కూడా ఇబ్బందులు పడుతూ పలు వ్యాధులు బారిన పడుతున్నామని వాపోయారు. ప్రశ్నించిన వారిపై క్వారీ నిర్వాహకులు కేసులు నమోదు చేయించారని తెలిపారు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వమధికారులు మేము పడుతున్న సమస్యలు, ఎదుర్కొంటున్న ఇబ్బందులపై దృష్టి సారించి నల్లరాయి కోరి నిలిపివేయాలని ఆయా గ్రామాల ప్రజలు మీడియా ముఖంగా కోరారు.
కించుమండ క్వారీ ఆపేశారు. మరి
దానికి సంబంధం
ఇది చేస్తున్నారు.
దీని గురించి అనుమతులు ఎలా వచ్చో తెలియదు. అన్ని గ్రామాలు దగ్గర దగ్గర ఉన్నాయి. నువ్వు అర్ధ కిలోమీటర్లు కూడా దూరంలో
ఆరు నెలల ముందు కించుమండ క్వారీ ఆపేశారు.
నిన్న జరిగింది బ్లాస్టింగ్ అయ్యడం వల్ల హెవీగా
కించుమండ క్వారీ ఆపేశారు. మరి
దానికి సంబంధం
ఇది చేస్తున్నారు.
దీని గురించి అనుమతులు ఎలా వచ్చో తెలియదు. అన్ని గ్రామాలు దగ్గర దగ్గర ఉన్నాయి. నువ్వు అర్ధ కిలోమీటర్లు కూడా దూరంలో
ఆరు నెలల ముందు కించుమండ క్వారీ ఆపేశారు.
నిన్న జరిగింది బ్లాస్టింగ్ అయ్యడం వల్ల హెవీగా
చెయ్యాలి, క్వారీ పనులు నిలుపుదల చెయ్యాలి, తక్షణమే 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 క్వారీ పనులు నిలుపుదల చెయ్యాలి. క్వారీ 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 తక్షణమే క్వారీ పనులు ఆపుదల చేయాలి. తక్షణమే క్వారీ పనులు నిలుపుదల చేయాలి. క్వారీ.
బ్లాస్టింగ్ వల్ల ఈ గోడ మొత్తం పడిపోయింది. కర్రలు నిలబెట్టి ఇక్కడ నిలబెడితే అలాగా ఇక్కడ రేకులు రేకులు ఇవి ఇలాగ రేకులు ఇవన్నీ కర్రలు వేసి మూత పెట్టినాం సారు. ఎంత ప్రమాదకరమో, అంత హెవీ బ్లాస్టింగ్ చేస్తున్నారు. మేము ఉండాలో చచ్చిపోవాలో కూడా తెలియదు. అంత ఘోరంగా అంత దారుణంగా జరుగుతున్నారు సారు. పిల్లలు చూస్తే ఇంటి నుంచి పచ్చపచ్చని తెలిపారిపోతున్నారు, పేలుతుంటే ఎత్తి కుత్త గౌడేస్తున్నది. ఈ పెంకులన్నీ రాలిపోతున్నాయి, బడాబడలు పడిపోతున్నాయి. అంత ఘోరంగా జరుగుతున్నది సార్. మా కోసం ప్రభుత్వం వాళ్ళు ఏమన్నా దాన్ని మరి ఏమన్నా అంగీకరించి మరి ఆ కోరు తక్షణంగా ఆపాలని మేము ఎంతో కోరుకుంటున్నాం సార్.
నా పేరు గెమ్మెల్ ప్రసాద్, కొత్తవలస కొట్నాపల్లి పీసా కమిటీ సెక్రటరీని. మా గ్రామంలో అయితే మేము మా క్వారీ త్రీ ఇయర్స్ కంటే ఇవ్వడం అనేది వాస్తవం అది. కాకపోతే నేటికి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయినా సరే ఈ- ఈ క్వారీ అనేది రన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మా గ్రామంలో అయితే ఇల్లు కానీ మా ఊర్లో ఎక్కువ రేకులు ఉన్నాయి, రేకులు పడుకొని చాలా జరుగుతున్నాయి. నీటి సమస్య దానివల్ల తలెత్తుంది కాబట్టి దీన్ని ఇంత ఇంతటితో ముగించవలసింది. లేకపోతే ఇంతటితో ఆగని పక్షంలోనే మా పీసా కమిటీ తరపున దాన్ని ఈ సమస్యను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మేమైతే ఆ, గట్టిగా పోరాటం చేస్తామని ముందుకెళ్తాం. ముఖ్యంగా మా గ్రామంలో అయితే ఆ క్వారీ వలన సుమారు ఏడు గంటల సమయంలోని ఆ బ- సుమారు అది ఈ యొక్క బ్లా హెవీ బ్లాస్టింగ్ వల్ల మా యొక్క ఇళ్ళ గృహాలు పగిలిపోవడం వల్ల ఇంట్లో ఉండ- ఉండలేని పరిస్థితి ఉండడం వల్ల మేము ఇంట్లో నివసి నివసించలేని పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తక్షణమే మూసివేయాలని మేమైతే కోరుచున్నాము. దీనివల్ల గ్రామంలో అయితే అందరూ అనారోగ్య ప- పరిస్థితి ప- ఏర్పడుతుంది కాబట్టి దీన్ని తక్షణమే మూసివేయాలని మేము అధికారులు కోరుచున్నాం.
నా పేరు కుర్ర సత్యారావు. మా హుకుంపేట మండలం కొట్నాపల్లి పంచాయతీ కొత్తవలస విలేజ్ నల్లా కోరి సంబంధించి మేము లబ్ధిదారులు పద్దెనిమిది మంది ఉన్నాము. అందులో నేను ఒకడిని అందులో నేను ఒకడిని మేము లీజుకి మూడు సంవత్సరాలు లీజుకి ఇచ్చాము. మూడు సంవత్సరాలు అయిపోయింది, కానీ కోరి ఆపట్లేదు, రన్నింగ్లో ఉంది. ఇంకా మేము ఆ లబ్ధిదారులకు మరి యజమానులకు అడిగాము. అడిగిన తర్వాత మరి మాకు తెలియపరచట్లేదు, గ్రామస్తులు తెలియపరచట్లేదు. అది కంటిన్యూ ఇప్పటికి నాలుగైదు సంవత్సరాలు అవుతుంది, అది ఆపట్లేదు. తక్షణమే కోరి మాత్రం ఆపాలి. ఆపకపోతే మేము కలెక్టర్ కానీ ఎంఆర్ఓ దగ్గర కానీ ఎక్కడ ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది తక్షణమే కోరి మాత్రం ఆపాలి, ఎట్టి పరిస్థితులు ఆపాలి. మరి రోడ్డు అయిపోయింది, మూడు సంవత్సరాలు లీజు మరి అయిపోయింది. మా బాండ్ కథలు కూడా ఇవ్వట్లేదు ప్రస్తుతానికి. మేము అడిగాము, ఒక మీటింగ్ సపరేట్ మీటింగ్ పెట్టిన కూడా అడిగాము, కానీ ఇవ్వట్లేదు. ఆ తక్షణమే మాకు మూడు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మా బాండ్లు కంపల్సరీ కావాలి. రెండు సంవత్సరాలు పెంచి మొత్తం ఐదు సంవత్సరాలు అన్నారు. ఐదు సంవత్సరాలు మరి పెంచినా రేటు ఏమో తెలియదు మాకు, ఎవరు చెప్పట్లేదు.
ఇప్పుడు ముఖ్యంగా ఒక్కొక్క రోజు అయితే అసలు రెండు మూడు రోజులు పేలాల్సిన బాంబులు ఒకేసారి పెట్టి ఇబ్బందికి అదే మరి భారీగా పేలు బ్లాస్టింగ్ పేలుస్తున్నారు. దాంతోపాటు ఇల్లులు పేలిపోవడం కానీ, గోడలు పగిలిపోవడం కానీ, టీవీలు పగిలిపోవడం కానీ, దాంతోపాటు నీళ్ళు ఇలాంటి దాన్ని చాలా ఇబ్బంది అయిపోతుంది. బాగా లోతులో దింపేస్తున్నారు. ఇప్పుడు తక్షణమే కోరి మాత్రం కంపల్సరీ ఆపాలి. ఎట్టి పరిస్థితుల్లో కోరి మాత్రం కంపల్సరీ ఆపాలి.
అందరికీ నమస్కారం. నా పేరు గెమ్మేలి భరత్. నేను ఈ కొత్త వలస గ్రామ నివాసిని. గత మూడు సంవత్సరాల ముందు క్వారీ రాకముందు ధర్నాలు అన్నీ చేసాం. కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళాము. ఆయన మూడు సంవత్సరాలు మరి లబ్ధిదారుల దగ్గర మూడు సంవత్సరాలు రాసుకున్న అదే రాయి రాయించుకున్న లీజు పేపర్ అదే రాయించుకున్న అగ్రిమెంట్ పేపర్లు మూడు సంవత్సరాలు అని చెప్పి ఇప్పుడు ఆ గ్రామస్తులకు కానీ అలాగే లబ్ధిదారులు కానీ చెప్పకుండా కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఆ బా ఈ క్వారీ వల్ల బ్లాస్టింగ్ ఎక్కువ అవ్వడం వల్ల చాలా మా కొత్త వలస విలేజ్ అయితేనేమి చుట్టుపక్కల విలేజ్ గ్రామస్తులు వాళ్ళ ఇల్లులు చాలా ఎక్కువగా పగులుతుంది. అలాగే లబ్ధిదారుల దగ్గర నుంచి ఒకరి దగ్గర మాత్రమే ఈ అగ్రిమెంట్ పేపర్లు ఒకరికి మాత్రం ఇచ్చారు, మిగతా లబ్ధిదారులకి ఇవ్వడం లేదు. మేము ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ ఎంఆర్ ఆఫీస్ దగ్గర కానీ లాస్ట్కి కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోవడం లేదు. జనాలు అంటే మా కోసం అధికారులు ఉన్నారు, కానీ అధికారులు ఎందుకు స్పందించట్లేదు అర్థం అవ్వట్లేదు. ప్రతిసారి చెప్పినా కూడా మేము విలేకరులు మాకు సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఆ విలేకరులకు బెదిరించడం, మాట్లాడిన వాడికి పోలీస్ చేతులతో పోలీస్ చేత రప్పించి బ్లాక్మెయిల్ చేయించడం, తర్వాత వాళ్ళకి ఇండివిజువల్ వ్యక్తిగతంగా గొడవలు పెట్టించడం చేస్తున్నారు. దయచేసి గవర్నమెంట్ మా గురించి ఆలోచించగలిగితే, ఆలోచన చేస్తూ ఉంటే మేము బాగుండాలంటే మా మా గ్రామం కానీ మా తరాల వాళ్ళు కూడా మా పిల్లలు కూడా బాగుండాలంటే దయచేసి శాశ్వతంగా మూసివేసి ఈ దొంగ తీర్మానాలు చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షించి మా పంచాయతీకి కాకుండా వేరే పంచాయతీ ఇలా జరగకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు పూజారి లక్ష్మి. అందరికీ నమస్కారాలు. ఈ ఊరి గ్రామంకి చాలా ఇబ్బందులు వస్తుంది. చిన్న పిల్లలకి కూడా తట్టుకోలేకపోతున్నారు బాంబు వేస్తే. అప్పుడు ఇలాగ అమ్మ అనుకుని కిల్లు కిల్లు నరుచుకొని పారొచ్చి నా పట్టుకుంటారు పిల్లలు. ఇలాగ బాంబు వేసిన ఏటో ఆశ ఆశని అసలు అన్నం తినబుద్ధి కాదు. అలాగే బాంబు వేస్తే ఇలా కింద మెట్టు మీద పై మెట్టు కూర్చుంటే కింద మెట్టు కూర్చోవడం బాంబు వేస్తే అలా పరిస్థితి వస్తుంది. మేము లక్షల మరి ఇలాగ అప్పు రుణం చేసి ఇల్లు కట్టుకున్నాము. మా పరిస్థితి ఏంటో మాకు మరి ఇల్లు మేము అప్పులు చేసి ఇల్లు కట్టుకుంటున్నాము. అది మా పగిలిపోతే మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? అది మాత్రము కోరి మాత్రం ఆపాలి, ఆపి తీరాలి అనుకుంటున్నాను నేను. అదే చాలాసార్లు మేము మరి గర్భిణీ స్త్రీలు వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలకి కూడా చాలా జ్వరాలు వచ్చేస్తుంది, అన్నీ వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది. అది మరి కోరి ఆపి తీరుతారా ఆ ప్రభుత్వం ఆపాలని నేను కోరుకుంటున్నాను సార్.